స్వామిలో మొత్తానికి అయితే మనం శ్రీశైలంకి వచ్చేసాం. స్వామి బస్ స్టాండ్లో తెంపుదాన్ని తీసుకొచ్చారు. చాలా కిలోమీటర్ దూరం నేను నడిచి వెళ్ళాలి. ఈ స్వామి చేసిన పనికి వల్ల కిలోమీటర్ నడిచి వెళ్ళాలి స్వామి. ఓ నమ శివాయ. సరేలే, పొద్దుంచి తిండి లేదు, భోజనం లేదు, అట్టగే దీక్షలో ఉన్నాను. ఒక పొద్దున్న నేను శివయ్య దగ్గరికి పోయి దర్శనం చేసుకుని ఆ తర్వాత అన్ని దీక్ష చేస్తాను. అయ్యా జనం బస్సు కోసం తన్నుకుంటా చూడండి. ఏ ఊరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు ఏమో తెలియదు కానీ వస్తామన్నారు పాపం. అట్టారు స్వామి,
వాళ్ళు అదంతా తిప్పి తీసుకొచ్చారు ఇటు దగ్గరే.
ఏందో నాకైతే తెలియదు, కొత్తగా ఉంది కాబట్టి స్వామి నన్ను రౌండ్లు తిప్పుతాం స్వామి. ఈ స్వామి చేసిన పనికి ఓ నమ శివాయ. సరేలే, మనం ముందు దర్శనానికి వెళ్దాం. ఈ గౌరీ శంకర్లో మమ్మల్ని కనిపెట్టుకుని వస్తుంది. ఎందుకు కనిపెట్టుకుని వస్తుంది మాకైతే తెలీదు. ఈ స్వామి అయితే భయపడుతున్నాడు, నేను కొంచెం భయపడుతున్నాను స్వామి. ఎందుకు వస్తుంది, మా వెనకాలే వస్తుంది. అసలు ఈ స్వామికి ఏం పని అసలు? చూడండి చూడండి అసలు. ఓ నమ శివాయ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. నేను వస్తున్న సంగతి తెలిసి డ్యామ్ వాళ్ళు నీళ్ళు తగ్గించేశారు పాపం. అది అట్లున్నద్దు మనతో, సారీ తప్పు చెప్తున్నాను. ఇక్కడ గత వీడియోల నుంచి నేను చూస్తా ఉన్నా, అసలు నీళ్ళే లేవు. ఎందుకు వర్షాలు లేకపోవటం వల్ల అందుకని డ్యాములో నీళ్ళన్నీ ఎత్తేసారు. సాయంత్రం అయింది కదా, నీళ్ళు చాలా చాలా చల్లగా ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య దీక్షలో ఉండటం వల్ల నాకు చలి ఏంటో నాకు తెలీదు. ఒక మంచి స్టెప్ వస్తుందో చూడండి. మాలగైతే స్వామి మొత్తానికి అయితే స్నానం చేశాను. ఇప్పుడు స్వామి దర్శనం కదా. ఈ ఆయుష్ ఏంటంటే పాతాళ గంగ నుంచి నేను స్నానం చేసి వస్తున్నాను కాబట్టి దానివల్ల ఆయుషం ఎక్కువగా ఉంది. దానివల్ల మీకు చెప్తున్నాను. అంతే. ఓం నమ శివాయ. స్వామి మొత్తానికి పైకి అయితే వచ్చేసాం. మా స్వామి వెనుకున్న స్వామి గుడి నరవలపట్నం స్వామి. చాలా అలసటగా ఉంది. ఎనివే నేనైతే చాలా దూరంగా నడిచి వచ్చేసాను. అంత శివయ్య కాపాడు. ఓం నమ శివాయ. దర్శనానికి వెళ్ళే టైం అవుతుంది. 8 గంటలకి దానికి క్లోజ్ అంట, అది లెక్క. ఓం నమ శివాయ. ఆ స్వామిలో మొత్తానికైతే లాకర్లు తీసుకొని చేపలు తీసుకున్నాం. దర్శనం అయితే జరిగింది, బ్రహ్మాండం జరిగింది దర్శనం. 2 సార్లు జరిగింది, అమ్మవారి 2 సార్లు జరిగింది. వీలైతే మార్నింగ్ ట్రై చేస్తాను.
చెయ్యాలి. మార్నింగ్ శివయ్య దర్శనం చేసుకోవాలి. ఇదే లాకర్ ఉన్న ప్రదేశం. అవి ఎక్కడ ఉన్నాయో లాకర్ కూడా రేపు పొద్దున్న చెప్తాను. చెప్పి వీడియోలు ఏమేమి ఉన్నాయో, వీడియోలు ఏమి కాదు, ఎట్టించి ఎట్లా రావాలనేది చెప్తాను. ఓం నమ శివాయ. ఇప్పుడు టైం 4, 4:30 అయింది. కాకపోతే ఇక్కడ ఎంతోమంది ఎన్నో రాష్ట్రాలు ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చారు పాపం. ఒక అమ్మ ఒక నాన్న ఒడిలో పనుకుంటే ఎట్లా పనుకోన్నారు, హాయిగా పనుకొని నిద్రపోతున్నారు పాపం. ఓం నమ శివాయ. కాకపోతే మా స్వామి మాత్రం బాగా అలసట అయ్యి బాగా ఇంకా నిద్రపోతానే ఉన్నాడు, ఇంకా లేదు పాపం మా స్వామి. స్వామి లేయి అని చెప్పి లేపాను, లేచి వెళ్తున్నాం. ఫ్రంట్ కెమెరా మాత్రం చూపించాను, బ్యాక్ కెమెరా చూపించలేదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను, సారీ, ఇప్పుడు ఫ్రంట్ కెమెరా చూపిస్తున్నా కాబట్టి అందుకే చెప్తాను. నేనేం మాట్లాడుతానో నాకే తెలియదు. మన సాంగ్ కూడా కొంచెం ఇప్పుడే కాలకుర్చీలు తెచ్చుకుని ఇచ్చారు. కాకపోతే స్వామి టీ తాగుతా అంటే టీ తాగను అన్నాడు, జ్యూస్ ఇప్పిస్తానంటే జ్యూస్ తాగను అన్నాడు, ఇంకేం కావాలి అంటే నాకేమొద్దు అంటున్నాడు. నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. ఓం నమ శివాయ. సరే స్వామిలో ఇందాక చూస్తే కుక్కలు ఎంటబడ్డాయి, ఇప్పుడు చూస్తే ఆవు చూసి తరుముకుంటుంది. ఈ కుక్క మమ్మల్ని వదిలేటట్లేదు. చూడండి కుక్క ఎట్లా చూస్తుందో. నేను చేసి నేనైతే ఏం చేయలేదు శివయ్య, నన్నైతే తరుముకుంటుంది ఈ కుక్క స్వామి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమ శివాయ. స్వామిలో పొద్దున్నే స్నానం చేసి పాతాళ గంగలో స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకునేదానికి వెళ్తున్నాను. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట మాత్రం కంపల్సరీ కొట్టండి. ఓం నమ శివాయ.